ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. ఇరవై ఆరో శ్లోకం. శ్రోత్రాదీనీంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వాతి శబ్దాదీన్ విషయానన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వాతి. కొంతమంది చెవులు మొదలగు ఇంద్రియములను సంయమము అంటే నిగ్రహము అనే అగ్నిలో హోమం చేస్తారు. మరికొందరు శబ్దము, రూపము, రసము, గంధము మొదలగు విషయములను ఇంద్రియములు అనే అగ్నులలో హోమం చేస్తున్నారు. ఈ శ్లోకంలో భగవానుడు ఇంద్రియ నిగ్రహము అంటే ఇంద్రియములను బాక్ష బాహ్య ప్రపంచము నుంచి అంతర్ముఖం చేయటం కూడా ఒక రకమైన యజ్ఞమే అని అంటున్నారు. ఇంద్రియ నిగ్రహం అంటే ఇంద్రియములను అణచివేయటం కాదు, ఒకరు చెబితే చేయటం కాదు. మనకు మనము మన ఇంద్రియములను ఒక క్రమశిక్షణలో ఉంచగలగాలి. ఇతరులు చెప్పినట్టు చేస్తే అది ఇంద్రియములను అణిచిపెట్టటం అవుతుంది. మనకు మనమే ఇంద్రియములను నియంత్రించగలగాలి. ఇంద్రియములు వాటి పాటికి అవి ప్రాపంచిక విషయములలో ప్రవర్తించకుండా వాటిని ఒక క్రమశిక్షణలో ఉంచాలి. దీనినే దమ యజ్ఞము అని కూడా అంటారు. ఆధ్యాత్మతత్వములో మోక్ష సాధనలో ఇంద్రియ నిగ్రహము మొట్టమొదటి మెట్టు. ఇంద్రియ నిగ్రహము లేనిది ఏమీ సాధించలేరు. ఎంత వేదాంతము వల్లించినా, గీతా ప్రవచనాలు చేసినా ఇంద్రియ నిగ్రహము లేకపోతే అవన్నీ వృధా. ఆ వేదాంతం అంతా కేవలం ఇతరులకు చెప్పటానికి, ఇతరులు చెబితే వినటానికే పనికి వస్తుంది. కొంతమంది మహాపురుషులు ఏమీ మాట్లాడరు, మౌనంగా ఉంటారు. కానీ వారి మౌనమే ఒక సందేశంగా నలువైపులా విస్తరిస్తుంది. ఉదాహరణకు కంచి పరమాచార్య, రమణ మహర్షి మొదలగు వారు వారు ఇంద్రియములను జయించిన వారు కాబట్టి ఇంద్రియ నిగ్రహము కూడా ఒక యజ్ఞముగా చెప్పారు పరమాత్మ.
ఇంకా కొంతమంది అంటారు, ఎన్ ఈ మనోనిగ్రహం చాలదా, ఇంద్రియ నిగ్రహం కూడా ఉండాలా అని అంటారు. మనోనిగ్రహం సాధించాలంటే ఇంద్రియ నిగ్రహం మొదటి మెట్టు. ఇంద్రియ నిగ్రహం సాధించటమే మనోనిగ్రహం సాధించలేరు. ఇంద్రియ నిగ్రహం సాధించాలంటే ఎక్కువగా భగవంతుని పూజించటం, ఆయనకు సంబంధించిన వ్రతాలు చేయటం, నిష్కామ కర్మలు ఆచరించటం, సత్సంగంలో ఉండటం, ఆహార నియమాలను పాటించటం, ప్రాణాయామం మొదలగునవి అభ్యాసం చేయటం. వీటిని ఆచరించి ఇంద్రియములను మన స్వాధీనంలో ఉంచుకోవటం. దీనినే సంయమము అంటారు. ఈ సంయమము అనే అగ్నిలో మన యొక్క కళ్ళు, చెవులు, ముక్కు, చర్మము, నాలుక ఈ ఐదు జ్ఞానేంద్రియములను హోమం చేయటమే ఇంద్రియ నిగ్రహము అనే యజ్ఞము. ఈ ఐదు జ్ఞానేంద్రియములు మన మాట చస్తే వినవు. వాటికి ఒక క్రమశిక్షణ అంటూ లేదు. వాటి పాటికి అవి బయట ప్రపంచంలో తిరుగుతూ ఉంటాయి. వాటిని క్రమశిక్షణలో పెట్టటమే హోమం చేయటం. అది కూడా సంయమము అనే అగ్నిలో హోమం చేయాలి. ఇక రెండవ యజ్ఞం. ఈ జ్ఞానేంద్రియములను ఐదు తన్మాత్రలు ఉన్నాయి. అవే శబ్దము, రూపము, రసము, గంధము, స్పర్శ. మరికొంత కొందరు ఈ తన్మాత్రలను ఐదు జ్ఞానేంద్రియములు అనే అగ్నిలో హోమం చేస్తుంటారు. అంటే శబ్దమును చెవులు అనే అగ్నిలోను, రూపమును కళ్ళు అనే అగ్నిలోను, గంధమును ముక్కు అనే అగ్నిలోను, రసమును నాలుక అనే అగ్నిలోను, స్పర్శను చర్మము అనే అగ్నిలోను హోమం చేస్తుంటారు. దీని అర్థం మనము ఈ విషయములను ఒక క్రమ పద్ధతిలో అనుభవించటం, ఎక్కువగా ప్రాపంచిక విషయములలో ఆసక్తి చూపకపోవటం, విషయవాంఛలను వదిలిపెట్టటం. మనం పొద్దున లేచినప్పటి నుంచి ఎన్నో విషయాలను చూస్తుంటాము, వింటుంటాము, తాకుతుంటాము. వీటి వలన ఆనందం పొందుతుంటాము, దుఃఖం కూడా పొందుతుంటాము. ఇవి సర్వసాధారణం. ఏ విషయాన్ని చూచినా, వినినా, తాకినా అది మంచిదా కాదా, దీనిని మనం అనుభవించవచ్చునా లేదా అనే విచక్షణను ఉపయోగించి సరైన నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని చూచిందల్లా, విన్నదల్లా, తాకిందల్లా తా తా నాకు కావాలంటే కష్టాలలో పడతారు. ఇవి హవిస్సుల లాంటివి. వీటిని ఇంద్రియములు అనే అగ్నిలో వేసి దగ్ధం చేయాలి. అప్పుడే ఇంద్రియములు చూసినా ప్రతి దాని వెంట పరిగెట్టకుండా నిగ్రహంగా ఉండాలి. మొదటి చెప్పిన యజ్ఞం అంటే ఇంద్రియములను సంయమాగ్నిలో హోమం చేయటం. బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నవారికి రెండవ యజ్ఞం అంటే ఇంద్రియ విషయములను ఇంద్రియములలో హోమం చేయటం గృహస్థులకు నిర్దేశించబడింది. ఎందుకంటే బ్రహ్మచర్య ఆశ్రమంలో పూర్తిగా ఇంద్రియములను నిగ్రహించాలి, లేకపోతే విద్య రాదు. కానీ గృహస్థుగా ఉన్నప్పుడు ఇంద్రియములతో పరిమితంగా సుఖాలు అనుభవించాలి. కానీ ఇంద్రియ విషయములను మన స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇదే ఈ శ్లోకం యొక్క సారాంశం. హరే కృష్ణ.